ఫ్రెండ్స్, మీకు తెలుసా మహాభారతం గురించి? తెలియకపోతే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాభారతం అనేది చాలా పెద్ద కథ. చాలా మంది ఎక్కడెక్కడి నుంచో స్టార్ట్ చేస్తారు. మనం
ప్రతిభ
ఒక దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఇతనికి మొత్తం ముగ్గురు కొడుకులు. అందులో పెద్దవాడు దేవావి. దేవావికి రాజ్యం అంటే, సిరి సంపదలు అంటే ఎలాంటి ఆశ లేదు. అలాగే అతనికి స్వచ్ఛంద మరణం అనే వరం ఉంది కాబట్టి అతను రాజ్యాన్ని వదిలేసి హిమాలయాలకి వెళ్ళిపోతాడు. అక్కడ అతనికి అతి సుందరమైన శంభా నగరం కనిపిస్తుంది. కల్కి భగవానుడు కూడా ఇక్కడే పుడతాడు అని తెలుసుకున్న దేవావి అక్కడే కలియుగం చివరి వరకు ఉండాలని నిశ్చయించుకొని ఉండిపోతారు. రెండో కొడుకు పేరు బాహిరుకుడు. అతను చిన్నప్పటి నుంచి తన మేనమామ దగ్గర ఎక్కువ పెరగడం వల్ల అతనికి రాజ్యం గురించి గాని రాజరికం గురించి కానీ అతనికి ఏమాత్రం తెలీదు. అయితే అందులో చివరి మూడో కుమారుడే శంతనుడు. తనే ప్రతిభుడికి ఆశగా మారాడు. ప్రతిభుడు ఒకరోజు గంగా నది తీరంలో ధ్యానం చేస్తుంటే గంగా అనే ఒక అమ్మాయి అతన్ని చూసి చాలా ఇష్టపడింది. గంగా అనే అమ్మాయి ఇంకెవరో కాదు, స్వయంగా గంగాదేవియే. వెంటనే గంగాదేవి వెళ్ళి అతని కుడి తొడపై కూర్చుంది. వెంటనే ప్రతిభుడు కళ్ళు తెరిచి చూస్తే ఒక అమ్మాయి తన కుడి తొడ మీద కూర్చొని ఉంది. ఎవరు నువ్వు అని అడిగితే, మిమ్మల్ని చూసినప్పటి నుంచే నేను ఇష్టపడ్డా, నన్ను పెళ్లి చేసుకో గంగాదేవి అలా అడుగుతుంది. దానికి ప్రతిపుడు, అమ్మా నువ్వు తెలుసో తెలియకో నువ్వు వచ్చి కుడి తొడపైన కూర్చున్నావు. కుడి తొడపైన కూర్చుంటే నా కూతురుతో సమానం. అదేగాని నువ్వు నా ఎడ తొడపై కూర్చొని ఉంటే నువ్వు నా భార్యతో సమానం. కానీ ఇప్పుడు నిన్ను నేను కూతురుగానే చూడగలను అని చెప్తారు. అప్పుడు గంగామాత, మిమ్మల్ని కోరి వచ్చి స్త్రీని కాదంటావా? ఇదేనా మీ ధర్మం మహారాజా అని అడుగుతుంది. అలా అడిగితే ప్రతిభుడు, నిరాశ పడవద్దు, నాకు ఒక కొడుకున్నాడు, అతని పేరు శాంతనుడు, అచ్చం నా పోలికలతోనే ఉంటాడు, అతన్ని నేను నీ దగ్గరికి పంపిస్తాను, నువ్వు అతన్ని పెళ్లి చేసుకో అని చెప్తాడు. అలా చెప్పి వెళ్ళిపోతారు. కొద్ది రోజుల తర్వాత గంగా నది తీరాన గుర్రం మీద సవారీ చేస్తూ వెళ్తాడు. అక్కడ గంగాదేవిని చూసి చాలా ఇష్టపడతాడు. చూడగానే వెళ్ళి పెళ్లి చేసుకోమంటాడు. అతనికి చూడగానే గంగాదేవికి కూడా పెళ్లి చేసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ గంగాదేవి పెళ్లి చేసుకునే ముందు ఒక షరతు పెడుతుంది. అదే మనకి పెళ్ళైన తర్వాత నేను చెప్పిన మాటని గాని నేను చేసే పనిని గాని ప్రశ్నిస్తే ఆ క్షణమే మిమ్మల్ని నేను వదిలేసి వెళ్ళిపోతా అని చెప్తారు. సరే అని ఆ షరతుకి ఒప్పుకొని శాంతనుడు పెళ్లి చేసుకుంటాడు. కొన్ని రోజులకి వీళ్ళిద్దరికి ఒక కొడుకు పుడతాడు. ఆ ఆనందంలో శంతనుడు ఉండగా ఆ కొడుకుని తీసుకువెళ్లిన గంగాదేవి నదిలో పడేస్తుంది.